అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, పొద్దు పొద్దున్నే ఇక్కడ ఆకుకూర ఏంటి వలుస్తుంది అని అనుకుంటున్నారా? తెల్లవారిపోయిందిలేండి చాలా వరకు. ఇంకా ఆకుకూరలు వచ్చాయి ఇంటి దగ్గరికి, ఫ్రెష్గా బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఇవాళ మా వారు కూడా ఊరి నుంచి వస్తున్నారండి, హైదరాబాద్ వెళ్ళారు అని చెప్పాను కదా. ఇంక ఇవాళ అయితే వచ్చేస్తారు, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అట్లా వచ్చేస్తారు. పని అంతా కూడా అయిపోయింది. ఇంకా చీకటితోనే పని అంతా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఇవాళ అయితే ఆకుకూర పప్పు చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇది ఒలుచుకుంటూ కూర్చున్నాను. టైం అయితే ఉంది కదా అనేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే సింపుల్గా ఇట్లాగా దీపారాధన అయితే చేస్తాను. వచ్చేసారండి మా వారు కూడా లోపు. ఇంకా దీపారాధన అది చేసేసిన తర్వాత ఇవాళ పప్పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్కి. చాలా బాగా కుదిరింది కూడా. వారంలో అయితే ఒకరోజు ఖచ్చితంగా చేస్తానండి. పప్పొంగలి కూడా హెల్దీయే కదా అనేసి. ఇంకా తినేసి మా వారు కూడా బయటికి బయలుదేరుతున్నారు. నేను కూడా తింటున్నాను ఇక్కడ. నాకైతే అడుగు ఇట్లా మాడి ఉంటుంది కదా, అదైతే చాలా ఇష్టం అండి. ఇంకా అదే పెట్టుకొని తింటున్నాను నేను ఇక్కడ. పై పైదంతా వాళ్ళకి పెట్టేస్తాను. టేస్ట్ బాగుంటుందండి అడుగుది. ఇంక ఇవాళ దీంట్లోకైతే పప్పుల చట్నీ ప్రిపేర్ చేసి కొబ్బరి పొడి ఉంది కదా అదే వేసుకున్నాము. టేస్ట్ కూడా బాగా వచ్చింది. పప్పు ఎక్కువ వేసాను, రైస్ కొంచెం తక్కువ వేసాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చాలా సార్లు మీకు చూపించానులేండి. అంటే వారంలో ఒకసారి ఖచ్చితంగా అయితే చేస్తాను ఇది. ఇంక ఇవాళ అయితే పిండ్లు ఏమీ లేవని చెప్పేసి ఇది చేసేసాను. ఇంకా దేవుడి పని అయిపోయింది, ఇంట్లో పని కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను కూడా టిఫిన్ చేసేసి, ఇంకా వంట అంటే చాలా టైం ఉంది కదా అని చెప్పేసి అట్లా కూర్చొని ఉన్నా. ఈలోపు ఎండుమిరపకాయలు అతను అరుస్తున్నట్టు వినిపించింది. ఇంట్లో కూడా మిరపకాయలు తక్కువ ఉన్నాయి చూద్దామనేసి అనుకుంటూ ఉన్నా. కాకపోతే దూరంగా వినిపిస్తుంది ఎక్కడో, అది ఇంకా మన సైడ్ అయితే రాలేదు. ఇంక నేను కూడా టిఫిన్ చేసేసి కొంచెం సేపు అయితే అట్లా కూర్చో ఉన్నాను. ఇంక ఈలోపు అతను వచ్చాడు. మిరపకాయలు కూడా తీసుకున్నామండి, చాలా బాగున్నాయి. కలరు బాగున్నాయి, కాస్ట్ కూడా బాగానే ఉన్నాయి. షాప్తో పోలిస్తే ఇక్కడ కొంచెం పర్వాలేదు అనిపించి తీసుకున్నానండి. ఇంకా అవి వలవాలి, ఎండ కూడా ఇప్పుడు ఇప్పుడే వస్తుంది. ఇంకొంచెం సేపు అట్లా కూర్చునేసి ఇంకా పప్పు చేద్దామనేసి ఆ కొరవ ఆకంతా కంప్లీట్ చేసేసి క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా అదంతా క్లీన్ చేసి పెట్టుకునేసి ఇంకా వంట ఒక్కటే కదా, ఆల్రెడీ రైస్ కూడా పెట్టేసి ఉన్నానండి. ఇంకా పప్పు ఒక్కటే చేసేయాలి. చాలా బాగుంటుంది ఆకుకూర పప్పు.
టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఇవాళ అయితే ఇంకా అదే చేసేద్దాము అనేసి అయితే అనుకుంటున్నా. కరెంట్ కూడా సరిగా ఉండట్లేదండి, వస్తూ పోతూ ఉంది. కుక్కర్లో కూడా రైస్ పెట్టున్నాను కదా, ఇంకా అది చూసుకుంటూ కూర్చో ఉన్నాను, గ్యాస్ మీద పెడదామా ఎట్లాగా అనేసి. ఇంక ఈలోపు మళ్ళీ కరెంట్ కూడా వచ్చింది. సరే ఉంటుందిలే అన్నట్టుగా అలా ఫోన్ చూసుకుంటూ అయితే పది నిమిషాలు కూర్చున్నానండి. ఎంత పనున్నా ఒక పది నిమిషాలు అట్లా రిలాక్స్ అయ్యామంటే మళ్ళీ పని అంతా ఫ్రెష్గా చేసుకోవచ్చు. చాలా రిలాక్స్గా అనిపిస్తుంది కూడా మనకి. వెంట వెంటనే పని అంటే ఎవరం కూడా చేయలేం కదా, మనమేమి మిషన్లం కాదు కదండి. అందుకనేసి కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకున్నా మళ్ళీ హుషారుగా పని అయితే చేసుకుంటాం కదా. అందుకోసం అనేసి ఏదో ఒక టైంలో మనకు దొరికిన టైంలో కొంచెం సేపు అయితే రెస్ట్ అయితే తీసుకుంటాను నేను. వెంట వెంటనే అంటే పరిగెత్తినట్టు చేయలేం కదండి ఎవరం కూడా. ఇంకా వంట చేసేదానికి చాలా టైం ఉంది. ఈ లోపు అయితే ఈ ఎండుమిరపకాయలు తొడాలన్నీ ఒలిచేసి ఎండలో పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఇంకా అట్లాగే కూర్చున్నాను ఇక్కడ. గ్యాస్ మీద అయితే ఆల్రెడీ పప్పు పెట్టేసి వచ్చాను. నేను బయట కూర్చున్నానండి. ఇంకా మనకు తెలిసిన అన్న కూడా, సో నేను ఒలుస్తుంటే అన్న కూడా అట్లా హెల్ప్ చేస్తున్నాడు కూర్చొని. మేము ఉంటే ఎక్కడ ఉంటే ఈవిడ ఇంక అక్కడే కదా ఉంటుంది. ఇంక టీవీ సినిమా చూసుకుంటూ గ్యాస్ మీద పప్పు పెట్టేసి వచ్చి ఇవైతే ఒలుచుకుంటూ కూర్చున్నాను. కాయలు అయితే బాగానే ఉన్నాయి. షాప్తో పోలిస్తే ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తక్కువే. కలర్ కూడా బాగానే ఉన్నాయి అన్నట్టుగా ఇంక ఇప్పుడు తీసుకుని వీటిని వలిచి ఎండలో పెట్టుకున్నామంటే బాగా ఎండే అంటే మిల్లు పట్టించుకోవచ్చు. ఇప్పుడు ఈ పదిహేను రోజుల తర్వాత ఏంటంటే మిల్లులన్నీ పిండికి పెట్టేస్తారు కదా, తర్వాత కారం అంతగా పట్టరు. అందుకోసం అనేసి ఇట్లాంటి పనులన్నీ మనము ముందే కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. నాకు కూడా ఇంట్లో పెద్దగా లేదండి ప్యాకెట్ కారం అంటే తక్కువే మేము వాడేది. ఈవిడ చూడండి అసలు ఎట్లా ఆనుకొని మనిషిని పని చేస్తుంటే కదలదు జరగదు. ఇంక అన్నిట్లో ఇంకా ఆమె ఉండాలి అట్లాగా. చిన్న పిల్లలు కానీ వెనకాల తిరిగినట్టే తిరుగుతుంది. ఇంక సర్లే అని చెప్పేసి నేను కూడా ఇంకా అట్లా ఒలుచుకుంటూ, అసలు ఘాటు వస్తుంది పక్కకి వెళ్ళమన్నా కూడా మిరపకాయలు కదా కారము తుమ్ముకుంటూ ఉంటుంది, ఇంకా అసలు కదలదు. ఇంకా దాంట్లో అట్లా పెట్టి పండుకొని ఉంది. ఇంక ఇది లెగిసేటట్లేదులే అని చెప్పేసి ఇంక నేనే పక్కకి వెళ్ళి ఒలుచుకున్నాను. ఇంక ఈలోపు పప్పు కూడా ఉడికిపోయిందండి. దీనికి తాళింపు పెట్టాలి. ఇంక దీనికి కూడా తాళింపు పెట్టేసి మళ్ళీ వెళ్ళి మిరపకాయలు మిద్ది పైన వేసి వచ్చాను. ఎండ కొంచెం పర్వాలేదు వస్తుంది అనేసి. ఇంక దీన్ని అయితే నేను పప్పు గుత్తితో ఎనపలేదండి, మరీ మెత్తగా ఎనిపితే నాకు అంత బాగా నచ్చదు. అందుకే ఇట్లా ఒక్కలు ముక్కలుగానే ఎనుపుతాను నేను పప్పు. ఇంకా సింపుల్గా ఎర్రగడ్డ వేయకుండా ఇవి తెల్లగడ్డ ఎండుమిరపకాయ వేసి ఆవాలు అవి వేసి పో తాళింపు అయితే పెట్టేశాను. ఇంక ఇది కూడా కొంచెం ఉడికిన తర్వాత గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇంకెట్లాగో చికెన్ పచ్చడి ఉంది కాబట్టి నంచుకొని కావాలి అంటే అది సరిపోతుంది. ఇంక ఇవాళ దోశకు కూడా వేయాలండి, బియ్యం అవి నానబెట్టాలి. అయిపోయింది పిండి, మొన్న నేను మిక్సీకి వేసిందే కదా, ఇంకా పిండి అయితే లేదు. ఇంక ఇవాళ అయితే ఇట్లా నానబెట్టేశాను. మినపప్పు బియ్యము మెంతులు కలిపి నానబెట్టేసి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు చాలా ఉతికానండి ఈరోజు. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి మడత వేస్తూ కూర్చున్నాను. మళ్ళీ ఇంకా అక్కడ పెట్టేశానంటే చల్లగా అయిపోతుంది, క్లైమేట్కి కూడా బట్టలు చల్లగా ఉంటాయి. అదొక మళ్ళీ అడ్డం తప్పితే ఏముండదు ఇంట్లో. ఇంక వీటిని మడతలు పెట్టేసి ఏడ ఏడ పెట్టేసామంటే మనకి అడ్డం లేకుండా బాగుంటుంది కదా. లేదంటే కుప్పలు కుప్పలు ఎక్కడ పట్టినా బట్టలు కనిపిస్తూ ఉంటాయి, చిరాకుగా అనిపిస్తుంది. ఇంక వీటన్నిటిని మడత పెట్టేసి నీట్గా ఇంకా సాయంత్రం సందకసు కూడా ఇంకా చిమ్మలేదు, అంటే బట్టలు మడతేసిన తర్వాత చిమ్ముకుందాంలే అనేసి కూర్చున్నానండి. ఎంత టైము త్రీ థర్టీ ఏమో అయింది అంతే. ఇంకా నుంచి అప్పుడు స్టార్ట్ చేస్తాను నేను మధ్యాహ్నం పూట పని, సాయంకాలంకంతా అయిపోతుంది మళ్ళీ. ఇంకేమైనా ఇట్లాంటి చిన్న చిన్న పనులు అవన్నీ చేసేసుకుంటాను. మూడున్నర నుంచి మొదలు పెట్టానంటే ఆల్మోస్ట్ అయిపించేస్తాను. ఇంకా వీటిని సర్దాలి. ఇప్పుడు సినిమాలు పిచ్చి కదా, ఏమేం సినిమాలు కంప్లీట్ చేశానో తెలుసా? అమరాన్ చూశాను, లక్కీ భాస్కర్ చూశాను. అసలు లక్కీ భాస్కర్ అయితే మూడు సార్లు చూశానండి, నాకు చాలా బాగా నచ్చింది. అమరాన్ కూడా చాలా బాగుంది మూవీ, నాకు తెలియకుండానే అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అది చూస్తుంటే. ఇంకైతే అసలు అవి రెండు చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. అంటే కనీసం ఐదారు సార్లు అయినా చూస్తాను నేను చూసిన మూవీ అయినా. అసలు అంత బాగున్నాయండి మూవీస్ అయితే మాత్రం. ఖచ్చితంగా మీరు ఎవరైనా చూడకుండా ఉంటే మాత్రం అవి రెండు మూవీస్ కూడా చూడండి. పుష్ప అయితే ఇంకా చూడలేదు నేను, పుష్ప టూ చూడాలి అది కూడా. అది కూడా చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను మీకు. ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ సర్దేశాను కదా. సాయంత్రం కసువు అనేది ఖచ్చితంగా చిమ్ముకుంటామండి, అంటే సందాలక్ష్మి వస్తుంది కదా, ఇంట్లో కసువు చిమ్ముకోకుండా ఉండకూడదు అంటారు పెద్దవాళ్ళు. ఇంకా అందుకోసం అనేసి ఊరికే అలా చీపురైనా ఆడిచ్చేసి బయట అయితే మళ్ళీ చిమ్మేస్తాను. రోడ్డు కదా, మట్టి దుమ్ము అంతా ఉంటుంది, పిల్లలు తిరుగుతుంటారు కదా, రోడ్డు మీద అయితే బాగానే ఉంటుంది దుమ్ము. ఇంక ఇంట్లో వరకు హాల్ వరకు చిమ్మేస్తాను. హాల్ వరకు చిమ్మేసి ఆ టైం చూసుకొని అటు ఇటుగా ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటానండి సాయంత్రం పూట. ఇంక ఫస్ట్ ఇట్లాగైతే మొత్తం చిమ్మేసుకుంటాను. అంటే పెద్దగా ఏమనిపించదు, కాకపోతే చీపురు ఆడించాలి అని చిమ్మడమే. ఇంకా అలా చిమ్ముకుంటూ ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకురావాలండి. ఇది చిమ్మేసి వెళ్ళి తీసుకొస్తా, చిమ్మేసి అప్పుడు వెళ్ళి అయితే తీసుకొస్తానండి. ఇంకా చాలా టైం ఉందిలేండి, నాలుగే కదా టైం అయింది అన్నట్టుగా ఇంకా ఫస్ట్ ఇదంతా చిమ్మేస్తే ఎంత లేదన్నా మళ్ళీ అటు ఇటుగా టైం పడుతుందండి. ఇంక ఈ చీపురు కసువు అంతా పక్కన పడేసి ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్తున్నాను. ఇంకా చల్లబడుతుంది కదా, ఇంక మిరపకాయలు కూడా మళ్ళీ ఎండున్నాయి కూడా చల్లగా అయిపోతాయి, ఇంకేం లేదు. వేడి మీద తెచ్చుకుంటే కొంచెం వేడిగా ఉంటాయి. ఈ వర్షాలకి మిద్దె అయితే బాగా నల్లగా అయిపోయిందండి. ఇంక దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు.
మా చుట్టూ బిల్డింగ్స్ అయితే పడుతున్నాయండి. ఇంటి చుట్టూ చాలా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. వెనక సైడ్ అయితే డబల్ ఫ్లోరు పడుతుంది. ఆల్రెడీ ఫ్రంట్ సైడ్ కూడా డబుల్ ఫ్లోర్ ఉంది. మళ్ళీ ఇంకొక సైడ్ బిల్డింగ్ పడుతుంది, ఇంకొక సైడ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూపిస్తా మీకు ఇప్పుడు ఆ వ్యూ కూడా. ఇవి ఇదిగోండి ఇల్లు కడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇవి మా పక్కన ఉండే వాళ్ళ ఇల్లులు. వెనక సైడ్ అయితే రెండు ఫ్లోర్ల బిల్డింగ్ అయితే కడుతున్నారు. వెనకంతా ఇంకా ఓపెన్ ప్లేస్ అదంతా ఇట్లా ఉంటుంది. ఇంక ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడిప్పుడు పడుతున్నాయి కదా బిల్డింగ్స్ అనేవి. ఇంకా అలా కొంచెం సేపు మిద్ది పైన మోటార్ వేసి ట్యాంకీకి వాటర్ చూసుకుంటూ కొంచెం సేపు అయితే అలా నిలబడ్డానండి. అక్కడి నుంచి గార్డెన్ చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే బాగా పిచ్చి చెట్లు వచ్చేసాయి. అసలు వీటన్నిటిని ఏం చేయాలో తెలియట్లేదు. ఇవాళ మా వారు నా కోసం అక్కడ వీడియో తీశారంటండి. ఇది ఏం చెప్తారో నారాయణాద్రిన ఏదో వెంకటేశ్వర స్వామిది కొత్తగా కట్టారంట కదండి తెలంగాణలో, అదేనంటే ఇది. చాలా బాగుందంట గుడి అయితే. వీళ్ళు అక్కడికి వెళ్ళారంట విజిట్ చేయడానికి, అక్కడ తీశారంట ఈ వీడియో అవి. నేను చూస్తానని చెప్పేసి నాకు కూడా చూపిస్తే నాతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నా. చాలా బాగుందంట. చాలా పెద్ద విగ్రహం అంటండి. మధ్యలో కోనేరులో ఉంటుందంట విగ్రహం అయితే. స్టెప్స్ దిగి ఇట్లా లోపలికి వెళ్ళినట్టుగా వెళ్ళాలంట. అక్కడక్కడ దశావతారాల విగ్రహాలు అయితే పెట్టున్నారంట. అవి పాలరాయి విగ్రహాలు పెట్టున్నారంట, చిన్న చిన్నవి. చాలా బాగున్నాయంట. జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఇంక వీళ్ళు ఎట్లాగో వెళ్ళాం కదా అని చెప్పేసి అక్కడ చూడటానికని వెళ్ళారంటండి. నాకు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఇట్లా తీసుకొచ్చారు. నేను కూడా మీతో పాటు షేర్ చేసుకుందామని చెప్పేసి మీకైతే ఇట్లాగా వీడియోలో నేను క్లిప్పింగ్స్ అనేవి పెడుతున్నాను. ఆ పేరు అదే నారాయణ ఆద్రే ఏదో, నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, కానీ మీకు మాత్రం పేరు తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను నేను. మొత్తం వెంకటేశ్వర స్వామికి సంబంధించిందేనంటండి టెంపుల్ అయితే. పాదాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, వెంకటేశ్వర స్వామిని అయితే మధ్యలో కోనేరులో ఉంటారంట స్వామి. చాలా బాగుందంటండి అది కూడా. గుడి కూడా చాలా పెద్ద గుడి అంట, చాలా బాగుంది. జనాలు కూడా చాలా మంది ఉన్నారంటండి. అందులో ఆ రోజు శనివారం శనివారం అంట వెళ్ళింది. అసలు ఫుల్గా ఉన్నారంట క్రౌడ్ అయితే, చాలా మంది ఉన్నారంట. ఇంకా అలాగే వీళ్ళు కూడా వీళ్ళు వెళ్ళిన పనికి టైం ఉంది ఇంకా అని చెప్పేసి వీళ్ళకి మీటింగ్ ఉంటే వెళ్ళారు. ఆ మీటింగ్కి ఇంకా చాలా టైం ఉందని చెప్పేసి ఇక్కడ వెళ్ళారంట. ఇదిగోండి ఇట్లా గోపురాలు గోపురాలుగా దశావతారానికి సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ఇట్లా పాలరాయిలో పెట్టున్నారంట. చాలా బాగున్నాయంటండి అవి కూడా. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మనం వెళ్దాము, చాలా బాగుంది చూడాల్సిన ప్లేస్ అని చెప్తున్నారు.
ఈయనకైతే చాలా బాగా నచ్చిందంటండి. అసలు తిరుపతిలో ఉన్న ఫీలింగ్లో అనిపించిందంట. నిజంగా అంత బాగుందా, మనం కూడా వెళ్ళి ఈసారి చూడాలి అనుకున్నాను నేనైతే. ఇంకా నాతో పాటు నేనే చూసినా మీకు కూడా షేర్ చేయడం నాకు అలవాటు అయిపోయింది కదా బాగా. అందుకోసం అనేసి మీరు కూడా చూస్తారని నా కోసం మా వారు పర్టికులర్గా వీడియో తీసుకొచ్చినప్పుడు మీకు చూపించకుండా ఎలా ఉంటానండి నేను. ఎక్కడో ఉండింది చిన్న డౌటు, అంటే నేను ఇట్లా వీడియోస్ అవి తీస్తున్నాను కదా, ఏమైనా అంటారేమో, అనుకుంటారేమో, వద్దంటారేమో అనే ఫీలింగ్ అయితే ఉండింది మనసులో. కానీ నా కోసం ఇలా తీసుకొచ్చిన తర్వాత కంప్లీట్గా ఫీలింగ్ అయితే పోయింది. ఇష్టమే ఈయనకు కూడా నేను చేయడం ఇబ్బ అంటే అంత కష్టంగా ఏమీ అను ఫీల్ అవ్వట్లేదు అనిపించింది. ఇంక ఇక్కడైతే గుడి అంతా ఈ విధంగా ఉందంటండి. అక్కడ మధ్యలో స్వామివారు అట్లా పడుకొని ఉన్నట్టుగా మెయిన్గా మధ్యలోదంటండి. చుట్టూ కోనేరు టైప్లో మధ్యలో స్వామివారు పడుకో ఉన్నట్టుగా తీశారంట. చాలా బాగా నచ్చిందంటండి. అసలు ఎంతమంది జనాలు ఉన్నారోనంట. ఇంకా అందులో శనివారం కదా, ఇంకా ఎక్కువగానే ఉంటారు. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ టెంపుల్ పేరు మీకు తెలిసింటే కూడా కామెంట్ చేయండి. నాకు నాకు పేరు మర్చిపోయాను నేను, ఏం టెంపుల్ అనేది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా తిరిగి చాలాసేపు తిరిగారంటండి. గుడి అంతా చూసుకొని తిరిగిన తర్వాత వాళ్ళు రిటర్న్ అయిపోయారంట. ఎన్నిసార్లు చెప్పారు ఎంత బాగుందో ఎంత బాగుందో గుడి అని. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.